జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం సెప్టెంబర్ మాసం కర్కాటక రాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః. అష్టమ శని ప్రభావం ఒకవైపు, తీవ్రమైనటువంటి మానసిక, ఆర్థిక, ఆరోగ్యపరమైనటువంటి సంక్షోభాల మాసంగా కొంతకాలంగా కొన్ని మాసాలని మనం అభివర్ణన చేస్తూ వచ్చాం. దైనందిన జీవితంలో కూడా అలాంటి ఫలితాలు కలిగాయి. కానీ ఈ సెప్టెంబర్ మాసం నుంచి మాత్రం కర్కాటక రాశి వారి యొక్క జీవన గమనం మారిపోతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ప్రత్యేకించి యోగదాయకమైనటువంటి దశలు కూడా వచ్చేటువంటి అద్భుతమైనటువంటి మాసంగా ఈ సెప్టెంబర్ మాసాన్ని మనం చెప్పచ్చు. దైనందిన జీవితంలో ఎంతో కాలంగా సంతానపరమైనటువంటి అంశాలు, మీ పిల్లల యొక్క వ్యక్తిగతమైనటువంటి జీవితంలో చోటు చేసుకున్నటువంటి ఒక సంఘటన మిమ్మల్ని బాధ పెడుతూ ఉంటుంది. ఈ బాధల నుంచి బయటపడేటువంటి అవకాశం, పిల్లలు సరైనటువంటి క్రమశిక్షణలోకి వచ్చేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉంటాయి. ఇది మానసికంగా మీకు సంతోషాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి సందర్భంగా మనం అభివర్ణన చేస్తుండొచ్చు. ప్రత్యేకించి పిల్లల యొక్క అభివృద్ధి కోసం, వాళ్ళ ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి విషయాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. ఇది అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతిగా మనం భావన చేస్తూ ఉండొచ్చు. ప్రత్యేకించి కర్కాటక రాశి జాతకులకి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు కూడా సానుకూలవంతమవుతాయి. విద్యారంగంలో ఉన్నటువంటి వాళ్ళకి, ఉన్నతమైనటువంటి విద్యను చదువుతున్నటువంటి వాళ్ళకి అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ప్రఖ్యాతి చెందినటువంటి కళాశాలల్లో మీరు విద్యను అభ్యసించడానికి అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడేటువంటి అవకాశం తప్పకుండా కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. దైనందిన జీవితంలో కొంతకాలం క్రితం కొంతమంది వ్యక్తులు లేదా మీకు గిట్టని వాళ్ళు మీ మీద చేసినటువంటి ఆరోపణలు ఆరోపణలుగానే తేలిపోతాయి. ఎప్పుడైతే సమాజంలో మన ఖ్యాతి పెరుగుతూ ఉంటుందో అనుకూల శత్రువులు కూడా అధికమవుతూ ఉంటారు. కానీ విచిత్రం ఏంటంటే మీరనుకున్న వాళ్ళు, మీతో పాటు తిరిగిన వాళ్ళు, మీతో పాటు ఉన్నటువంటి వ్యక్తులే కొంతకాలం తర్వాత మీకు శత్రువులై మీకు సంబంధించినటువంటి సమాచారాలు అన్నీ కూడా తెలుసుకుని ఇబ్బందులు కలిగించేటువంటి పరిస్థితులకి నాంది ప్రస్తావన పలికి ఉంటారు. కొంతకాలంగా బాగా బాధపడ్డా, ఏమీ చేయలేనటువంటి స్థితిగతుల్లో ఉండిపోతూ కాలం భగవంతుడు చూసుకుంటాడన్నటువంటి మీ ఓర్పే వాళ్లకు ఖచ్చితంగా దండన విధిస్తుంది. భగవంతుడు కాలం వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలితాలకి శిక్ష విధించేటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తూ ఉండొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా కర్కాటక రాశి జాతకులకి అష్టమ శనిలో కూడా అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. కానీ కొన్ని యాదృచ్ఛికంగా ప్రమాద సంబంధమైనటువంటి సంఘటనలు కూడా జరిగే అవకాశం ఉంది. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ప్రమాదాలు జరిగేటువంటి ఆస్కారం ఉంది. అర్ధరాత్రి అపరాత్రులు, సాయంకాల సమయాలు, ఒంటరిగా చేసే ప్రయాణాలు, సాహస క్రీడలకు దూరంగా ఉండడం చెప్పదగినటువంటి సూచన. అష్టమ స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడి యొక్క స్థితి, రాహుకేతు సంబంధమైనటువంటి పరిస్థితులు, ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితాన్ని బట్టి చూస్తే ప్రమాద సంబంధమైనటువంటి విషయాల్లో ఇబ్బందులు కలిగే అవకాశం ఉంది. డ్రైవింగ్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. వేగవంతంగా వెళుతూ ప్రమాదాలకు గురవటమో, వేగంగా నడుస్తూ క్రింద పట్టమో, వీటి వల్ల ఇబ్బందులు ప్రమాదాలు పొంచి ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల కూడా జాగ్రత్తగా ఉండండి. ఎంతో కాలంగా మీ శరీరాన్ని, ఆరోగ్యాన్ని ఇబ్బంది పెడుతూ ఉన్నటువంటి సమస్యల వైపు పట్టించుకోకపోవటం అవ్వచ్చు. సమస్యల గురించి పట్టించుకోకుండా ఒకానొక సందర్భంలో ఆ సమస్య తీవ్రతరమై మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి దాకా వేచి ఉండటం మంచిది కాదు. ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. తీవ్రమైనటువంటి పని ఒత్తిడి కారణంగానో, మనసు ఇతర ఆలోచనల మీద లగ్నమై ఉన్నటువంటి కారణంగానో మీ ఆరోగ్యాన్ని కాపాడుకోలేనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. దీనివల్ల మనసు మొత్తం కూడా ముఖ్యమైనటువంటి పనుల మీద లగ్నమై ఉన్నప్పుడు ఆరోగ్యాన్ని కాపాడుకోకపోతే మాత్రం కొన్ని ఇబ్బందులకి గురవ్వవలసిన పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఈ రాశి జాతకులకి రాజకీయపరమైనటువంటి రంగాల్లో ఉన్న వాళ్ళకి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. అధికారయుక్తమైనటువంటి పదవీ ప్రాప్తి దిశగా జాతకం ఉండబోతుందనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ప్రజా సంబంధ బాంధవ్యాలు బాగున్నాయి. మీడియా, సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు రాణించేటువంటి అవకాశం ఉంది. నిరుద్యోగులు ఏకాగ్రతతో కూడినటువంటి విద్యను అభ్యసించటం వల్ల తప్పనిసరిగా పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధించేటువంటి అవకాశం కనపడుతుంది. పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణతతో పాటు ప్రఖ్యాతి చెందిన కళాశాలలు లేదా యూనివర్సిటీల్లో మీకు సీటు దొరికే అవకాశం ఉంది. కళ్యాణం అవ్వనటువంటి వధూవరులకి కళ్యాణ యోగం కూడా కనబడుతుంది. అష్టమ శని ప్రభావంతో పాటు సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండటానికి పితృకర్మల్ని విశేషంగా ఆరాధన చేయండి. పితృదేవతా స్వరూపాల్ని పూజించండి. అలాగే చక్కగా విశేషవంతమైనటువంటి గణనాయకుడు, విఘ్నాలన్నిటికీ కూడా అధిదేవత అయినటువంటి ఆ విఘ్న వినేశుడు గణేశుడు విఘ్న వినాయకుణ్ణి, ఆ మహాగణపతి స్వామిని ఎంతగా పూజిస్తే మీ జాతకంలోని సమస్యలు అంత తీవ్రతరంగా తొలగిపోయేటువంటి అవకాశం ఉంది. అతి ప్రాచీనమైనటువంటి శివాలయ ప్రాంగణంలోని గణపతి దగ్గరకు వెళ్ళి గణపతికి గరికమాలను తయారు చేసి స్వామివారికి ఆ గరికమాలను ప్రీతితో అర్పించి స్వామివారికి గనక బెల్లం లేదా విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో కుడుములని, ఉండ్రాలని, అటుకులు బెల్లాన్ని నివేదన చేసి వస్తే గణపతి అత్యంత సంతుష్టి చెంది సకల సంకటములను హరిస్తాడు. రాబోయేటువంటి ఎన్నో విఘ్నాలు నివారించబడి యోగదాయకమైనటువంటి ఫలితం మనకు వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకించి భాద్రపద మాసంలో రాబోయేటువంటి పౌర్ణిమ నుండి అమావాస్యకు వచ్చేటువంటి ఈ పదిహేను రోజుల కాలంలో గతించిపోయినటువంటి మీ పూర్వీకులు, పెద్దలు, వాళ్లకు సంబంధించినటువంటి విధి విధానంలో మీ కుటుంబ సంప్రదాయాన్ని, ఆచారాల్ని అనుసరించి పితృదేవతల్ని ఒక్కసారి మననం చేసుకోండి, వాళ్ళను పూజించండి. అత్యంత అనుకూలవంతమైనటువంటి ఫలితాలు మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం మాత్రం కనపడుతుంది. మరిన్ని వీడియోలు చూడటానికను మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్, మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.